హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే స్పెషల్ అని అయితే నేనైతే చేపల కర్రీ చేశాను. నేను ఎలా చేశాను అయితే పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ అయితే చేపలను అయితే కళ్ళు వేసుకొని అయితే బాగా బండకేసి అయితే రాసి అయితే కడిగిన అనమాట. బండకేసి రాసి కడిగితే ఏంటంటే తెల్లగా అవుతాయి అనమాట చేపలు అయితే. అందులో ఉన్న చేదు అవన్నీ పోతే చేపలు అనేది నీట్గా కనిపిస్తాయి అని చెప్పి అయితే బండకేసి అయితే రాశాను. బండకేసి రాసి పక్కకు పెట్టుకున్న చేపలను అయితే నేనైతే ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఈ ఉప్పు అనేది ఎందుకు వేస్తున్నానంటే చేపల కూర పులుసులోనే మనం ఉప్పు వేస్తాం కానీ చేపలకైతే ఉప్పు పట్టకపోతే ఆ చేప అనేది సప్పగా ఉంటుంది. కూర ఎంత టేస్టీగా ఉన్నా ఆ చేప మాత్రం సప్పగానే ఉంటుంది. అలా కాకుండా అయితే ఉప్పు అనేది కడిగి పెట్టుకున్న తర్వాత ఉప్పు అనేది చేపలు పట్టించుకుంటేనైతే చేప అనేది బాగుంటుంది, టేస్టీ బాగుంటుంది. తింటుంటే సప్పగా లేకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా చేపల కూర అంతా మాత్రం ఉప్పు అనేది చేపలకు పట్టించుకోండి కొంచెం. ఆ తర్వాత చేపలు పక్కకు పెట్టుకున్న తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే చేస్తున్నా. అదేంటి, ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే బాగా దోరగా ఫ్రై చేసుకుని అయితే రోట్లో నూరుకున్నాను. మిక్సీల కన్నా నేను ఎక్కువ రోల్ని యూజ్ చేస్తాను అనమాట. మీరు ప్రతి వీడియోలో చూస్తూ ఉంటారు, ఎక్కువ నేను రోట్లోనే నూరుకుంటా, నాకు చాలా ఇష్టం. పల్లెటూరు వంటలైనా పల్లెటూరు స్టైల్గా వంటలు చేసుకున్నా కూడా చాలా ఇష్టం. ఫ్రెండ్స్, నేను ఇంకొకటి చెప్పాలా, ఇక్కడ గ్యాస్ మీదనే చేస్తాం, ఊర్లలో కూడా గ్యాస్ మీద చేస్తాం. ఇక్కడ వంటల కన్నా నాకు ఊర్లో వంటలు చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఎందుకు అనిపిస్తుంది అనేది అర్థం కాదనమాట. అక్కడున్న వాతావరణానికి ఏంటి, గాలి కంటూ అలా టేస్ట్ అనిపిస్తాయా తెలియదు, మరి ఎందుకు అనిపిస్తుంది తెలియదు అనమాట. ఇక్కడ నేనే వంతా, అక్కడికి వెళ్ళినా కూడా నేనే వంతా, అయినా కూడా డిఫరెంటే అనిపిస్తుంది అనమాట. మీకు ఎందుకు అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను ఊర్లో వెళ్తే ఏమైతే ఎట్లా చేస్తే తెలుసా, అప్పటికప్పటికి మసాలాన్ని నూరుకొని, మా అక్క అయినా మా అమ్మాయినా అప్పటికప్పుడు మసాలా నూరుకొని అల్లం పేస్ట్ నూరేసి అయితే చేస్తారనమాట. చాలా టేస్టీగా అనిపిస్తాయి. మన సిటీలలో అలా కాదు కదా, అల్లం నూరేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మసాలా నూరుకొని ఒక డబ్బాలో పెట్టుకొని పెట్టుకుంటాం కదా, అందుకే టేస్ట్ అనిపించి మేము అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ప్రతిదీ కూడా వండితే చాలా టేస్టీగా ఉంటే అలా నేను ఈరోజు చేశానమాట. ఆల్రెడీ ఇంట్లో ధనియా పొడి ఉంది, గరం మసాలా ఉంది, ఆవపిండి ఉంది, మెంతిపిండి అన్నీ ఉన్నాయి నా దగ్గర. అయినా కూడా నాకెందుకో ఇష్టం అనిపించక అప్పటికప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా టేస్టీగా ఉంటుందా, ఇంట్లో ఉన్న స్టాకు ఆవాల పిండి ఇవన్నీ ఉంటే వేస్తే టేస్టీగా ఉంటుంది అని అయితే నేను చూసాను ఫ్రెండ్స్. నేను డిఫరెంట్ ఏమి ఉన్నదంటే అప్పటికప్పటికి ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాతోనైతే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చేపల కూర అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా చేపల కర్రీ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా అప్పటికప్పుడు అల్లం పేస్ట్ మసాలాలు నూరేసుకొని వండండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే అప్పటికప్పటికి మసాలాలు, గరం మసాలా ప్రిపేర్ చేసుకొని అల్లం ప్రిపేర్ చేసుకొని అయితే చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈరోజు అలాగే చేశాను అనమాట. లాస్ట్కి అయితే ధనియా పొడి వేసి కొత్తిమీర వేసి దింపేస్తాను. మస్తు మస్తు టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.